మిత్రులారా, ఈరోజు SFI DYFI ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ వాలీబాల్ టోర్నమెంట్లో పాల్గొనడానికి వచ్చిన అన్ని టీంలకి ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. SFI DYFI విద్యారంగంలో వివిధ సమస్యల మీదనే కాదు, టోటల్ వ్యవస్థలో వస్తున్న సమస్యలపైన పోరాటం చేసే క్రమంలో యువతలో ఉన్న, అదేవిధంగా విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతను వెలికితీయడం కోసం వివిధ సందర్భాల్లో క్రీడలు నిర్వహిస్తూ ప్రోత్సహిస్తున్న పరిస్థితి ఉన్నది. అందులో భాగంగా ఆలేరులో నిర్వహించడం అభినందనీయం. ఇవాళ విద్యార్థులుగా మిమ్మల్ని మేము కోరుకునేది, ఇవాళ లెఫ్ట్ ఆర్గనైజేషన్స్ కానీ లేదా SFI DYFI, ఇంతకుముందు సార్ చెప్పినారు, ఇవాళ అనేక యూనివర్సిటీ కేంద్రాల్లో SFI ఇవాళ విజయకేతనం ఎగరవేస్తూ ఉన్నది. ఢిల్లీ యూనివర్సిటీ కానీ, మన జరిగిన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కానీ, లేదా ఎక్కడ చూసినా ముఖ్యమైన యూనివర్సిటీలలో ఇవాళ SFI గెలవడానికి కారణం చదువుకున్న విద్యార్థులు, PhD scholars, కొద్ది మేధావి వర్గం అంతా కూడా ఈ వ్యవస్థ పైన పనిచేస్తారు. నికరంగా నిలబడి వామపక్ష భావజాలంతో ఉన్న విద్యార్థులు అందులో SFI ముందుండి పనిచేస్తుందని చెప్పి అట్లా ప్రోత్సాహం అందుతా ఉన్నది. మన దగ్గర క్రీడల విషయంలో చూస్తే మొన్న జరిగిన మీరు ఒలింపిక్స్లో చూసినా ఏ దేశాలు ఒలింపిక్స్ పథకాలు కొట్టుకుపోతున్నాయి, మన దేశానికి వస్తున్న ఒలింపిక్ పథకాల సంఖ్య ఎంత అనేది లెక్కేస్తే మనది 2 డిజిట్స్ అసలు ఎప్పుడు దాటుతున్న పరిస్థితి లేదు. 2, 3, 5 పరిమితం అయ్యి మనం ఆడికే దేశమంతా సంబరాలు చేసుకుంటున్నాం. సంతోషం వచ్చినందుకు సంబరాలు చేసుకోవాలి, కానీ మనం ఎక్కడున్నాం? మనకంటే 2 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన చైనా మనకు 47లో వస్తే అలా 49లో వచ్చింది. కానీ ఇవాళ ప్రపంచంలో మెడల్స్లలో చైనా ఎక్కడున్నది, భారతదేశం ఎక్కడున్నది? ఇవాళ క్యూబా బాక్సింగ్ పోటీలలో క్యూబా దేశం ఎన్ని పథకాలు కొట్టుకుపోతున్నది, లేదా మనకి ఎన్ని వస్తున్నాయి? ఇవాళ చిన్న చిన్న దేశాలు అయినా కమ్యూనిస్టుల పరిపాలనలో ఉన్న దేశాల్లో ఇవాళ క్రీడలకు పూర్తి స్థాయి ప్రోత్సాహం ఉంటుంది. ఇవాళ చైనాలో అక్కడ ఎర్రజెండా నాయకత్వంలో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉన్నది. పోయినా మనం ఒలింపిక్స్లో చూస్తే ఎక్కడ ఒలింపిక్స్ పథకాలు చూస్తే వాళ్ళు సెంచరీకి దగ్గరలో ఉంటారు. 1, 2 అయితే 100 కొట్టుకునే పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. మనం మాత్రం 1, 2 వస్తే దేశమంతా సంబరం చేసుకునే పరిస్థితి. కారణం ఏంటంటే ఈ దేశ విద్యారంగం, ఈ విద్యా వ్యవస్థ మనం పరిపాలిస్తున్న పాలకులు ఇట్లాంటి విధానాలు అవలంబిస్తూ ఉన్నారు. ఇవాళ కనీసం పీటీ పీరియడ్ లేని పరిస్థితి పోయింది. ఏమన్నా ప్రైవేట్ స్కూల్లో పోయి చదువుకున్న దగ్గర పోతే అసలు ఆ ఎట్లుంటాయో అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. క్రీడలకు ప్రోత్సాహమే లేకుండా పోయినది. అందుకే చదువుతో పాటు మానసిక శారీరక దృఢత్వం డెవలప్ కావాలన్నా ఖచ్చితంగా క్రీడలు అవసరం. అందుకే అట్లాంటి ప్రోత్సాహాన్ని SFI ఇస్తున్నది, DYFI ఇస్తున్నది. మన విద్యారంగంలో కూడా స్కూల్ స్థాయి నుంచి మొత్తం హై స్కూల్ మొదలు పెడితే జాతీయ స్థాయి దాకా ఇట్లాంటి క్రీడలకు ప్రోత్సాహం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉన్నది అని చెప్పి గుర్తు చేస్తూ ఈ క్రీడలు నిర్వహిస్తున్న పరిస్థితి ఉన్నది. విద్యార్థులుగా ఎస్ఎఫ్ఐగా నిర్వహిస్తున్న కార్యక్రమానికి మీ సంఘీభావం, సపోర్టు కూడా భవిష్యత్తులో ఇవ్వాలని చెప్పి, మీరు మంచిగా ఇక్కడ క్రీడల్లో, ఆలేరు ప్రాంతంలో జరుగుతున్న క్రీడల్లో పాల్గొనే వాళ్ళు భవిష్యత్తులో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పోటీల్లో కూడా పాల్గొని ఆలేరు ప్రాంతానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ, ఇక్కడ ఇది ఎర్రగడ్డగా, ఎర్రజెండా గడ్డగా ఆరుట్ల కమలాదేవి రామచంద్రారెడ్డితో పాటు పేరు వచ్చిన గడ్డ ఇది. క్రీడల్లో కూడా ఆ స్థాయిలో మరొకసారి మీరు పేరు తీసుకొచ్చే కృషి కొనసాగిస్తారని చెప్పి, మీకు ఎస్ఎఫ్ఐగా, డివైఎఫ్ఐగా నిరంతర సహకారం ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మీ క్రీడలు, మీ పోటీలన్నీ కూడా విజయవంతం ముగిసాలని చెప్పి మనసారా ఆకాంక్షిస్తూ సెలవు మిత్రులారా.